అందరికీ నమస్కారం. అతి కష్టమైన పని అన్నిటికన్నా ముందు బై బ్రయన్ ట్రేసీ. నా పేరు Mohammad. చాప్టర్ 2లో రెండవ పాయింట్ ముందు వెనకాల బెరీజు ప్రకారం ప్రాజెక్టులు లేదా పనులు అన్నిటినీ రాయండి. ఏది అత్యంత ముఖ్యమైనదో రాసి, ఏ వరుస క్రమంలో అంటే ముందు, తర్వాత, ఆ తర్వాత ఏది చేస్తూ రావాలో తయారు చేయండి. అంతిమ గమ్యాన్ని మనసులో పెట్టుకుని పని మొదలెట్టి పనిచేస్తూ రండి. కాగితం మీద ఆలోచించండి. ఎప్పుడూ ఒక పట్టిక నుంచి పనిచేయండి. మీరు ఎంత విజయవంతులయ్యారో, ఎంత తేలిగ్గా మీ కప్పని తినగలిగారో, అంటే ఎంత తేలిగ్గా మీ పనిని చేయగలిగారో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. పుస్తకాలు చదివే టైం లేక వీడియోలు చూస్తూ పుస్తకంలోని ఇన్ఫర్మేషన్ని, అలవాట్లని నేర్చుకుంటే బాగుంటుంది కదూ. ఈ పద్ధతి సరైనదే అయితే ఈ ఛానల్ని చూస్తూ ఉండాలని కోరుకుందాం. మళ్లీ కలుద్దాం. లోక సమస్త సుఖినోభవ.